మరో నాలుగు రోజుల్లో పెళ్లి ముహూర్తం ఉండగా వరుడు కనిపించకుండా పోయాడు. పెళ్లి పత్రికలు పంచడానికి వెళ్లి మిస్ అయిన ఘటన ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఈ సమాచారం తెలిసిన బంధువులు ఆందోళనకు గురయ్యారు. ఇంతలోనే విషాదకర వార్త బయటకొచ్చింది. ఎస్ఆర్ఎస్పీ కెనాల్లో కృష్ణతేజ్ మృతదేహం బయటపడింది. ఈ నెల పదహారున పెళ్లి, వివాహానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంతలోనే పెళ్లి కుమారుడు మిస్ అవ్వడంతో అటు అబ్బాయి ఇటు అమ్మాయి తరపు బంధువులు షాక్కి గురయ్యారు. అణువణువు గాలించారు. ఎట్టకేలకు ఎస్ఆర్ఎస్పీలో డెడ్ బాడీ బయటపడింది. హనుమకొండ టౌన్ గోకుల్ నగర్ ప్రాంతానికి చెందిన కృష్ణతేజ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు. నర్సంపేటకు చెందిన యువతితో వివాహం కుదిరింది. ఈ నెల పదహారున పెళ్లి ముహూర్తం ఖరారు చేయగా ఇరు కుటుంబాలు పెళ్లి పనుల్లో బిజీ అయిపోయారు. ఆహ్వాన పత్రికల్ని బంధువులు పంచడానికి వెళ్లిన కృష్ణతేజ్ అకస్మాత్తుగా అదృశ్యమయ్యాడు. ఎస్ఆర్ఎస్పీ కెనాల్ పక్కన అతని బైక్ ని బంధువులు గుర్తించారు. అనుమానంతో గజ ఈతగాళ్లతో గాలిస్తే డెడ్ బాడీ కనిపించింది. అయితే అది ఆత్మహత్య లేక మరేదైనా కారణాలున్నాయా అన్న విషయం ఇంకా తేలాల్సి ఉంది.
ఆయన కూడా కింద కూడా ఎంత తట్టుకుంటుంది వాళ్ళ నాన్న కూడా కింద ఆయన కూడా కింద కూడా.
బెడ్షీట్ కొంచెం వేరే బెడ్షీట్ ఒకటి తెప్పియాలి.